జయలలిత ఆస్తులన్నీ తమిళనాడుకే. 1562 ఎకరాల భూమి, 27 కిలోల బంగారు ఆభరణాలు, మొత్తం విలువ 4000 కోట్లకు పైమాటే. అయితే దివంగత ముఖ్యమంత్రి జయలలిత ఆస్తిని తమిళనాడు ప్రభుత్వానికి అప్పగించేందుకు బెంగళూరు ప్రత్యేక న్యాయస్థానం చర్యలు చేపట్టింది. అయితే ఫిబ్రవరి 14, 15వ తేదీన లోపు వాటిని అప్పగించాలని ప్రత్యేక న్యాయస్థానంలో న్యాయమూర్తి హెచ్ఏ మోహన్ అధికారులను ఆదేశించారు. అయితే 1562 ఎకరాల భూమి పత్రాలను, 27 కిలోల బంగారు వజ్ర ఆభరణాలను, 10,000 పైగా చీరలను, 750 జతల చెప్పులను మరియు గడియారాలు, ఇతర వస్తువులను కర్ణాటక ప్రభుత్వానికి అప్పగించనుంది. అయితే ఈ ఆస్తులు వస్తువులు తమకే చెందుతాయంటూ జయలలిత వారసులుగా చెబుతున్న జె దీప వేసుకున్న అర్జీని అసలు ఇటీవలే కర్ణాటక హైకోర్టు కొట్టివేసింది. ఆ విషయం అందరికీ తెలిసిందే. సుమారు దశాబ్దం క్రితం తమిళనాడు ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న సమయంలో ఈ ఆస్తుల విలువ 913 కోట్లు అని, ప్రస్తుతం వాటి మార్కెట్ విలువ 4000 కోట్లకు పై మాటే అని ఉండొచ్చని అంచనా. అయితే జయలలిత ఆస్తులను మొత్తం తమిళనాడుకే ఇవ్వాలని న్యాయస్థానం నిర్ణయించింది.